నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి, మంగళగౌరి వ్రతం, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ వచ్చాం కదా. అయితే కొన్ని అనుమానాలండి, మనం గత సంవత్సరం చేసినప్పుడే వచ్చినాయి, వాటిని మీరు నివృత్తి చేశారు. ఈ సంవత్సరానికి కూడా అంటే ఎప్పటికీ ఉండేవి ఈ అనుమానాలు. ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించి ఇప్పుడు ఒకసారి చేసుకుంటే మళ్ళీ ప్రతి సంవత్సరం చేసుకోవాలా? ముందు ఒక్కొక్క అనుమానం అడుగుతానండి, మీ ముందు పెడతాను. ఈ సంవత్సరం చేసుకున్నాము, ఏదో ఒక అనివార్య కారణాల వల్ల నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ చేసుకోలేకపోతాం, అదేమన్నా ఇబ్బంది అనిపిస్తుందా?
అంటే ఇప్పుడు మన ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఉండి మనం ఎవరి ఇయర్ చేసుకుంటాం. నాలుగు శుక్రవారాలు ఉన్నాయి కదా. సో రెండవ మామూలుగా మనకి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారమే వరలక్ష్మి వ్రతము అని చెప్పుకుంటాం. రెండో రోజు కుదరదనుకో మనకి, మొదటి వారం చేసుకోవచ్చు, ఏదో ఒక వారం వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు కదా, దానికి అంత ఇబ్బంది ఏముంది?
నెలలో ఏదో ఒక వారం అంటారు,
లేదా ఆనవాయితీ అసలు లేనే లేదు మనకి వరలక్ష్మి వ్రతం లేదు. ఈ సంవత్సరమే ఏదో సరదా పడి చుట్టుపక్కల అపార్ట్మెంట్లు అందరు చేసుకుంటున్నారు, చుట్టుపక్కల ఫ్రెండ్స్ చేసుకుంటున్నారు, మనం కూడా చేసుకుందాం అనుకున్నాం, చేసుకున్నాము. వచ్చే సంవత్సరం చేయలేకపోతాము, ఏదైనా కొంప మునిగిపోతుందా అని భయం, అంతే కదా. దానికి అలా అనుమానపడక్కర్లేదు. ఈ దేవతా సంబంధమైన వ్యవహారాలు కాంప్లికేషన్ మీరు పెట్టుకుంటే కాంప్లికేట్ అవుతుంది.
వదిలేస్తే ఏమీ ఉండదు,
ఏమీ అవదమ్మా, ఏమవదు. మీరు ఈ సంవత్సరం పెద్ద ప్రతిమ పెట్టి గ్రాండ్గా డామ్ డూమ్ అని చేశారు, నెక్స్ట్ ఇయర్ చేయకపోతే ఏది జరిగినా అది చేయలేదు కాబట్టి ఇలా అయ్యిందని అనిపిస్తుంది.
కనెక్ట్ చేసుకుంటూ ఉంటాం.
మీకు ఆనవాయితీ లేకపోతే సింపుల్గా చేసుకోండి, పర్వాలా. వచ్చే సంవత్సరం చేయకపోయినా ఏం అవ్వదు, అంత భయమే భయపడద్దు. ముందు అంత గ్రాండ్ కాకపోతే కొంచెంగా చేసుకోండి, మీకు అనుమానము భయము లేకుండా. ఇంత ప్రతిమలు పెట్టి చేస్తారు, పెద్ద చెంబు పెట్టి బించెం పెద్ద బిందె, దాని మీద చెంబు, దాని మీద కొబ్బరికాయ, అమ్మవారి ముఖము, చక్కగా అలంకారము, చక్కగా వస్త్రధారణ చేసి ఓ గదంతా వరలక్ష్మి వ్రతానికే కేటాయించి చేసుకుంటారు.
అవును,
అంత చేయకపోతే అదంతా డాబుకి మీరు చేసింది. పూజ కదా ఇంపార్టెంట్. చిన్న పూజ చేసుకోండి, మెడలో ఉన్న గొలుసు తీసి, పాత గొలుసు చిన్న గొలుసు ఏదైనా ఉంటే గొలుసు తీసి పెట్టుకుని బంగారానికి పూజ చేసుకున్న వరలక్ష్మి వ్రతం సరిపోతుంది. ఈ డాబంతా మీది, ఆమెకు అక్కర్లే. ఆవిడ కావాల్సిందేమిటి? మీ శ్రద్ధ, పూజ, అంతకంటే ఏం లేదు.
అంతే.
అది కూడా నీకు కుదరలేదు, దండం పెట్టుకో, దండం పెట్టుకో శ్రద్ధగా. ఆ కించపడి అనుమానపడి పిల్లాడి కింద పడినా వరలక్ష్మి వ్రతం మానేశాను కాబట్టి ఇప్పుడు ఆవిడొచ్చి తంతుందా, మీ అబ్బాయిని తోసేస్తుందా, నీకు జ్వరం తెప్పిస్తుందా చెప్పు. పోనీ అలా తెప్పించేదైతే నువ్వు కిందటి సంవత్సరం బ్రహ్మాండంగా వరలక్ష్మి వ్రతం చేయించావు కదా, మీ ఇంట్లో కనకవర్షం కురిపించిందా అమ్మవారు? నీకు రావాల్సిందే కాదు వచ్చింది, అంతేనా?
అంతే.
జరగాల్సింది జరుగుతుంది.
పూజ భగవంతుని పట్ల మన శ్రద్ధని చూపించుకునేందుకు, మన శ్రద్ధని మనం భావిస్తాం, అది చేసుకుంటాం. డాబంతా జనాని కోసం చేసేది, నీ గొప్పగా చేస్తావు అంతే. అనుమానం ఏమీ లేదమ్మా. కుదిరితే ఈ సంవత్సరం చేసుకోండి, కుదరకపోతే వచ్చే సంవత్సరం గట్టిగా ఒక దండం పెట్టుకోండి, కుదిరినప్పుడు చేస్తా అనుకోండి, పర్వాలా, భయపడద్దు.
తర్వాత కలసం పెట్టుకోవటం, తోరాలు కట్టుకోవటం ఇలాంటివి కొంతమందికి ఉండదు ఆనవాయితీగా, కానీ చేసుకోవాలనిపిస్తుంది.
అదే ఇప్పుడు కలశం పెట్టుకోవటం అంటే అమ్మవారికి కలశము అంటే ఏమిటి?
పర్వాలేదంటారా?
కలశ రూపంలో అమ్మవారిని ఆవాహన చేసుకోవటం.
అవును,
ముఖం, ఇప్పుడు ముఖాలు వచ్చేస్తున్నాయి, ఆకారం మొత్తం మనం దేవతా విగ్రహం లాగా మనకి జీ పూర్తిగా వచ్చేస్తుంది.
పూర్తిగా వచ్చేస్తుంది.
జిఆర్టీ లాంటి చోట, తర్వాత బంగారపు షాపుల్లోనూ, తర్వాత ఏమో ఈ పూజా సామాగ్రి షాపుల్లోనూ ప్రతిమలు మొత్తం కనపడతాయి. అదంతా మన కోసమేనమ్మా, అంతా మన కోసమే, అంతకంటే ఆవిడకి ఏం అవసరం లేదు. ఇప్పుడు ఒక ఒక దీన్ని తీసుకొస్తావు, మొత్తం శరీరం అంతా దొరుకుతుంది, ముఖం మనంత కొనుక్కుని చక్కగా తగిలించుకుంటాం. నీకు ఒక స్వరూప భావన కోసం చేస్తావు అది.
అంతే.
అందులో ఆవిడేం కూర్చోదు, ఆవిడ కూర్చునేది నీ శ్రద్ధలో, నీ మంత్రంలో, నీ విధానంలో ఉంటుంది. ప్రతిమల్లో ఏం ఉండదు. కలశం పెట్టుకోవటం అంటే మామూలుగా ఏం చేస్తాం, ఒక పూర్ణ కలశం నిండుగా నీళ్లు కానీ బియ్యం కానీ నింపి, ధాన్యం కానీ నింపి దాని మీద నాలుగు మామిడి మామిడిగా ఆకులు పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టి చిన్నగా వస్త్రాలంకరణ లాంటిది చేసి దాని బొట్టు పసుపు పెట్టుకుని కలశానికి పువ్వుల దండ వేసుకుంటాం.
కొబ్బరికాయ, ఆకులు పెట్టి, అవును,
కలశంలో ఆవాహన చేయాలంటే ఆవాహనకి మంత్రం ఉంటుంది కదా. నువ్వు పుస్తకం చదివి ఇట్లా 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 చేస్తే ఆవాహన అవ్వదు.
మనకి
పురోహితుణ్ణి కూర్చోబెట్టి చెయ్యిస్తే ప్రాణప్రతిష్ఠ చేస్తారు.
ఆవాహన.
కలశం పెట్టుకోవటం అనేది ఒక క్రియగానే నడుస్తోంది ఇప్పుడు. పురోహితుణ్ణి పిలిస్తే ఆయన ఆవాహన మంత్రం కరెక్ట్గా చదివి అమ్మవారిని ప్రాణప్రతిష్ఠ చేసి, ప్రాణప్రతిష్ఠా పరముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనన్నవానాం గ్రహణం అత్యంత ఆనుకూలతా ఫలసిద్ధిరస్తు అని కూడా చెప్తారు. ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ చేస్తే దాన్ని కదపడానికి కూడా ఒక మంత్రం కావాలి మనకి. పురోహితుడితో చేసినప్పుడు సరిగ్గా అవుతుంది, ఏం భయం లేదు. మనమే చేసుకుంటే, చెప్తున్నాగా పుస్తకం చదువుతూ ఇట్లా ఇలా చేస్తాం.
ఎక్కడ ఆవాహన అవుతుంది?
ఇందులో ఏదైనా తప్పుందని నేను చెప్పేది, నేను ఎవరిని హేళన చేయట్లేదమ్మా, ఎవరైనా ఇలాగే చేయాలి మనం.
అవునవునవును.
ఇది నోటికొచ్చి చేసుకోగలిగే వాళ్ళకి భయం లేదు, ఇంకా అలవాటుగా చేసేసుకుంటారు. నువ్వు కొత్తగా చేసేటప్పుడు నీకు టెన్షన్గా ఉంటుంది.
అవును,
కలశం అలంకారానికి పెట్టుకోండి. నా పాయింట్ అర్థమైంది కదా? అలంకారాన్ని పెట్టుకోండి. మీరు ఎలా చేసుకుంటారు? మన ఇంట్లో ఒక చిన్న లక్ష్మీ ప్రతిమలు ఇప్పుడు అందరి ఇళ్లల్లోనూ ఉంటున్నాయి.
ఉంటున్నాయి.
ఇలా చాప తాపడం చేసిన ఒకవైపే ముఖం కనబడే లక్ష్మి కాకుండా వెనకాల కూడా అవయవాలు ఉండే లక్ష్మీదేవిని తెచ్చుకోండి. చిట్టి విగ్రహమైనా పర్వాలేదు. లేదా విగ్రహాలు మన ఇంట్లో మనకు అలవాటే లేదు, చిన్న బంగారపు వస్తువు ఉండే ఉంటుంది, మెళ్ళో వేసుకునేది కాకుండా, రోజువారీ సూత్రాలు అవి కాకుండా ఒక చిన్న బంగారపు రూపు కానీ, ఒక చిన్న ఒక్క గ్రాము రూపైనా సరే పసుపు బొట్టు పెట్టి ఒక తమలపాకు మీద పెట్టి దేవుడి దగ్గర పెట్టుకోండి. ఆమెని వరలక్ష్మిగా భావించి, లక్ష్మీదేవి అంటే బంగారంలో స్థిరంగా ఉంటుంది. హేమము అమ్మవారి యొక్క స్వరూపం. మనము బంగారం నిజానికి అందులో కొంచెం జ్యేష్ఠాదేవి కూడా ఉంటుందని కొంతమంది చెప్తారు. అందుకని ఏం చేస్తున్నాం, బంగారాన్ని బంగారంగా కాకుండా గంధము బొట్టు పెట్టి లక్ష్మిగా భావించి పూజ చేసుకుంటున్నాం. ఇది బంగారానికి పూజ కాదు, బంగారంలో ఉన్న లక్ష్మికి పూజ, అమ్మవారికి కదా పూజ.
అమ్ లక్ష్మీదేవికి.
పసుపు బొట్టు పెట్టు, రెండు పువ్వులు పెట్టు, చక్కగా వరలక్ష్మి వ్రతం వ్రతకల్పం ఉంటుంది. ఆ వ్రతకల్పం ప్రకారం చదువుకో, ఆ ధ్యాన ఆవాహన షోడశోపచార పూజాం కరిష్యే చేసేయి. పదహారు ఉపచారాలు ఉంటాయి. వరలక్ష్మి వ్రత కథ దొరుకుతుంది మనకి, ఆ పూజ పూజా విధానం కూడా దొరుకుతుంది. ఆ ప్రకారం చేసేసుకోండి. ఆనవాయితీ లేకపోయినా కూడా కలశాన్ని అలంకారార్థం పెట్టుకోవచ్చు. అలంకారార్థం అని చెప్పే కదా, అలంకారం కోసం పెట్టుకోవచ్చు.
అంతే.
దాన్ని పెట్టడానికి నియమం, తీయటానికి నియమం ఏముంది, పూజే. మనం శుక్రవారం పెడతాము, శుక్రవారం అమ్మవారిని కదపకూడదని భావిస్తాము, మర్నాడు పొద్దున కదుపుకుంటాము, అంతే.
అవును. తోరాలు రమ్మగారు.
తోరాలు కూడా కొందరిళ్లలో తోరాలు ఉండవు. మీ ఇంట్లో మీకు అసలు అలవాటు లేకపోతే తోర పూజ అనేది ఒక ప్రత్యేకమైన సెక్షన్ ఉంటుంది ఆ పుస్తకంలో. తోర పూజను పక్క పెట్టేయండి, తోర పూజ వద్దు. తోరాలు ఏం చేస్తామంటే తోరం పూజ చేసుకున్నాక ఆ తోరాన్ని చేతికి కట్టుకుని అక్షింతలు పట్టుకుని కథ వింటాం. తోరం వదిలేసేయండి, ఒట్టిగా అక్షింతలు పట్టుకుని కథ చదువుకోండి. మీరు ఆ అక్షింతల్ని సగం అమ్మవారి మీద వేసి కొన్ని అక్షింతలు మీ మీద వేసుకుని భర్తకి, పిల్లలకి, అత్తగారికి, మామగారికి అందరికీ ఇవ్వచ్చు. మన ఇంట్లో పనమ్మాయి ఉంటే దానికి కూడాను వాళ్ళు ఒప్పుకుంటే
<laughs>
వేసేసుకోవచ్చు. తోరం కట్టడం అనేది ఒక పంధ, ఒక పద్ధతి. మన ఇంట్లో అలవాట్లేదు కదా అని పెద్దవాళ్ళు ఎవరైనా అంటే మీకు మళ్ళీ అదో కించగా, అదో భయంగా, అదో కొత్త కాంప్లికేషన్, మళ్ళీ కట్టుకోవద్దు. ఇంత మటుకు చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
వదిలే.
దీనికి కలశం పెట్టకపోయినా పర్వాలేదు. వరలక్ష్మి వ్రతం అంటే లక్ష్మీ పూజ. దీని నియమం ఏమిటంటే రెండో శుక్రవారం నాడు చేసుకోవటము. అమ్మవారికి ఏవైనా నాలుగైదు రకాల నివేదనలు, మామూలుగా ఐదు రకాలు చేస్తారు, తొమ్మిది రకాలు చేసే అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, మూడు కూడా చేయొచ్చు. నేను అవేమీ చేయలేనండి, కాస్త పాయసం చేసుకో, పర్వదినం మంచి రోజు కదా, క్షీరాన్నం చేసుకుని అమ్మవారికి నివేదన చేసుకో, కొబ్బరికాయ కొట్టు, నాలుగు అరటిపళ్ళు పెట్టు. ఇప్పుడు కమలాలు యాపిల్స్ బాగా కనపడతాయి, తర్వాత ఏమో ఇంకా రకరకాల పళ్ళు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కనిపించే పళ్ళని నాలుగు రకాల పళ్ళు తెచ్చి పెట్టుకోండి. దీని ప్రధాన నియమం వరలక్ష్మి వ్రతాన్ని ఎవరికైనా బొట్టు పెట్టి వాయనం ఇవ్వటం, తాంబూలం.
అది ఇంపార్టెంట్.
ఈ రోజున మన ఇంటికి వచ్చిన వాళ్ళు లక్ష్మీ స్వరూపంగా భావించండి.
అంతే, ఇదే ప్రధానమైంది.
తర్వాత రమ్మగారు, భర్త లేని స్త్రీలు కూడా ఉంటారు కదా, వారికి అనిపిస్తూ ఉంటుంది వరలక్ష్మి వ్రతం చేసుకుందామని, అలాంటి వారు చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. మామూలుగా లక్ష్మీదేవి పూజ ఏముంది, ఎవరైనా లక్ష్మీ పూజ చేసుకోవచ్చమ్మా, అందులో భర్త ఉండాలన్న నియమం లేదు. ఈ తా తోర పూజలు కలశాలు అవి పెట్టుకోవద్దు. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. వరలక్ష్మీ వ్రత కథ వ్రత రకంగా చదువుకోండి. అక్షంతలు నెత్తి మీద వేసుకోండి. వచ్చే జన్మలో అయినా నాకు మంగళ మంగళ భాగ్యం దొరకాలని, మాంగళ్య భాగ్యం దొరకాలని దండం పెట్టుకుని చేసుకోవచ్చు.
గర్భవతులండి?
వివాహిత వివాహం కాని కన్యలు చేసుకోవచ్చు చేసుకోవచ్చు. ఇంట్లో ఎవరు లేనప్పుడు వీళ్ళే ఉంటారు, పూజ మానేయటం ఇష్టం ఉండదు, చేసుకోండి.
అదే
తాయి తోరాలు వాయినాలు ఇవ్వడం పెట్టుకోవద్దు. మన ఇంటికి ఎవరైనా వస్తే కనుక అమ్మ బొట్టు పెట్టుకుని మీరే రెండు పళ్ళు తీసుకోండి అని మన ఇంట్లో నుంచి పళ్ళు పువ్వులు బయటికి వెళ్ళాలి.
బయటికి వెళ్ళాలి,
మీరు ఇవ్వక్కర్లా, బొట్టు పెట్టుకుని ఇవ్వమని ఇది తీసుకోమంటే సరిపోతుంది. ఇప్పుడు చేతికి ఎందుకు ఇవ్వకూడదు అని ప్రశ్నలు వెంటనే వస్తాయి. మనకి అనుమానం లేకపోతే ఈ ప్రశ్న అడగం,
చేసేస్తాం, కరెక్ట్ రమ్మగారు.
చేసేస్తాం. ఎప్పుడు ప్రశ్న వస్తుంది మనకి ఉన్నప్పుడు మన ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటమే ఇంపార్టెంట్.
అనుమానం ఉన్నప్పుడు.
ఇలా చేసుకోండి, ఏం పర్వాలేదమ్మా, తప్పలేదు. మొన్న ఒకరు అడిగారు, నేను ఇదే ఆన్సర్ చెప్పాను. వాళ్ళకి చెప్పిన ఆన్సరే నేను సముఖంలో ఇలా వీడియోలో కూడా చెప్తున్నా.
రైట్. గర్భవతులండి
కొంచెం ఏడో నెల లోపలైతే చేసుకోవచ్చు అయ్యా. సెవెంత్ మంత్ వచ్చాక ఆనవాయితీ ఉన్నా పనికిరాదు. కొంచెం ఐదారు నెలల్లో కూడా ఈ బెడ్ రెస్ట్లు చెప్పిన వాళ్ళు, కింద కూర్చోలేని వాళ్ళు, ఈ మలుగుల్లో పట్టేసే పద్ధతి ఉన్న వాళ్ళు సింపుల్ పూజ చేసుకోండి, వాయినాలు ఇవ్వచ్చు.
వద్దు.
అంటే కొన్ని ఇళ్లల్లో జయ కడుపులో పండున్నప్పుడు పళ్ళు ఇవ్వకూడదు లాంటి సిద్ధాంతం ఉంటుంది. తాంబూలం ఇవ్వకూడదు అంటారు, పళ్ళు ఇవ్వకూడదు ఎవరికి అని చెప్తారు.
ఓకే.
మా వైపు ఏమో మా ఇళ్లలో ఏంటంటే ఇలా కడుపుతో ఉన్నప్పుడు చక్కగా నాలుగు పళ్ళు ఇచ్చుకుంటే దాన ఫలితం, దానం కొద్దీ బిడ్డలు అంటారు. అందుకని బాగా ఎన్ని ఎన్ని పళ్ళు ఇస్తే అంత మంచిది పిల్లలకన్న భావన కొంతమందికి ఉంటుంది. మీ మీ ఇళ్లల్లో ఉన్న విధానాన్ని బట్టి చేయండి. ఆరు నెలల వరకు పూజ చేసుకోవచ్చు, తప్పులేదు. ఏడో నెల వచ్చాక ఇంకా చేయకూడదు అంటారు.
తర్వాత రమ్మగారు, ఇన్ని వాయినాలు ఇవ్వాలి, లేకపోతే ఇంత ఆహారం పెట్టాలి, లేకపోతే ఇన్ని ప్రసాదాలు చేయాలి, ఇలాంటి నియమం ఏమన్నా ఉందండి?
మామూలుగా ఐదు లేదా తొమ్మిది చేసుకుంటారు ప్రతి వాళ్ళు, చాలామంది వాళ్ళ ఇళ్లలో విధానాన్ని బట్టి. నేను నా వరకు నాకు ఓపిక లేకపోతే కనీసం పాయసమైనా చేసి పెడదాం అని భావిస్తాను నేను. పళ్ళు కూడా అన్నీ అంతే, వాయనాలు కూడా ఒక్క తాంబూలం శుక్రవారం, ఇది చాలా గొప్ప పర్వదినం.
ఓకే,
అమ్మవారు లక్ష్మీ ప్రసన్నంగా ఉంటుంది, లక్ష్మీదేవి ప్రసన్నతతోటి ఉంటుంది.
ఉంటుంది కాబట్టి
ఆమెను సంతోషింపజేయటం కోసం ఎవరికైనా ముత్తైదువుకి తాంబూలం ఇస్తే ఆమె సంతోషిస్తుంది.
ప్రతి శుక్రవారం ఈ నాలుగు వారాలు
ఈయన నాలుగు శుక్రవారాలు శ్రావణంలో ఉన్న నాలుగైదు శుక్రవారాలు, నాలుగైదు మంగళవారాలు కనుక మనం ఎవరికైనా ఇవ్వగలిగితే మహత్తరంగా ఉంటుంది. దీంతోపాటు శ్రావణ శనివారాలు మనం చలిమిడి దీపారాధన చేసుకోమని చెప్తాం కదా, ఆనవాయితీ లేకపోయినా చేసుకోవచ్చు జయ, దానికి పెద్ద నియమం ఏం లేదు.
అవునవును అవును.
కాకపోతే ఈ సంవత్సరం చేసాం వచ్చే సంవత్సరం చేయకపోతే కొంప మునిగిపోతుంది అనే భావాల్లోకి మాత్రం వెళ్ళకండి, కుదిరితే చేసుకోండి
ఈ సంవత్సరం కుదిరింది అంతే, అంతవరకే తీసుకోవాలి.
అంతే అంతే.
రైట్ రమ్మగారు, నమస్తే అండి.
నమస్తే జయ.